అందరికీ నమస్కారము. మరి ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది ఏమిటి అంటే, ఏ మనిషి అయినా సరే ఏమి చేస్తే మనకు కాస్త అనుకూలంగా ఉంటుంది అనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అంతకంటే ముందు ఒక విషయం చెబుతానండి. ఏదైనా సరే జాతకాన్ని ఎంతవరకు మనం పాటించాలో అంతవరకు మాత్రమే పాటించాలి. ఒక పని మనం చేయాలి అనుకున్నప్పుడు ఆ పనిని మనము జాగ్రత్తగా చేసుకుంటూ తర్వాత జాతకాన్ని నమ్ముకోవాలి. కానీ జాతకాన్ని నమ్మి మనకి పలానా సమయంలో మంచిగా ఉంటుందిలే, ఆ సమయంలో చేద్దాము, ఆ సమయానికి ఎట్లయినా సరే మనకి లక్షల కోట్లు వస్తాయన్న ఆలోచనతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనము నిర్ణయాలు అనేవి తీసుకోకూడదండి. జాతకము వేరు, మనం చేసేటువంటి పనులు వేరు. మరి ఒక మనిషికి ఒక యాభై వేల రూపాయలు కనుక అప్పు నలుగురు నాలుగు చోట్ల నాలుగు పదులు యాభై వేలు కనుక ఉన్నట్లయితే అతను సంపాదించేటువంటి సంపాదన యాభై వేల రూపాయలు అనుకోండి. మరి వాళ్ళకి ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఆ డబ్బులు సాధ్యమైనంత వరకు మిగలకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఒక మనం ఎక్కడైనా సరే మనం చేసేటువంటి పాపమైనా సరే, పుణ్యమైనా సరే, మంచి అయినా సరే, చెడైనా సరే ఒకదానికి ఒకటి యాడింగ్ అవుతూ ఉంటుందండి. మనం ఈరోజు ఒక రూపాయి రూపాయిని దాచిపెడితే మరుసటి రోజు ఒక రూపాయిని దాచిపెడితే ఏ విధంగా అయితే కూడుకుంటూ ఉంటాయో మన పాపం కానీ, పుణ్యం కానీ, అదృష్టం కానీ, దురదృష్టం కానీ ఏదైనా సరే అవి కాస్త పెరిగి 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 అవి మన మీద ఫలితాన్ని చూపిస్తూ ఉంటాయండి. అంతేగాని ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక పని చేస్తున్నాము, ఆ పని చేసినప్పుడు మనం చేసేటువంటి మంచి మంచి అంటే పుణ్యం కానీ పాపం కానీ ఖచ్చితంగా మనం చేసేటువంటి పని మీద పడుతూ ఉంటాయి. అట్లాగనే అదృష్టము దురదృష్టము, అదృష్టమైనా సరే దురదృష్టమైనా సరే మనం చేసేటువంటి మంచి పని. ఇప్పుడు ఒక మనిషి ఒక రోడ్డు మీద బాగా ఆకలితోటి మరి దాహంతో బాగా ఎండనబడి వెళ్తూ ఉంటాడండి. అట్లాంటి సమయంలో ఎవరైనా సరే ఒక మనిషి అతనికి మంచినీళ్ళు కొనిపించి అన్నము తన చేతులతో తినిపించినా సరే ఆ ఫలితం అనేది వెంటనే పనిచేయదండి. మంచి టైం వచ్చినప్పుడు మనకి మంచి జరగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఆ సమయంలోనే ఆ ఫలితం అనేది మనకి రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా మరి చెడైనా అంతేనండి, చెడైనా సరే అంతే, ఆ విధంగానే పనిచేస్తూ ఉంటుంది. మరి ఉదయాన్నే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని మనకి దురదృష్టము అనేది ఏడవటానికి కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయండి. అంటే మనం చే తెలియకుండా కొన్ని కొన్ని చేస్తూ ఉంటాం కాబట్టి ఆ పద్ధతులే మనకి దురదృష్టాన్ని, అంటే దురదృష్టం మనల్ని ఆవహించినప్పుడు అదృష్టం శాతం అనేది ఎక్కువగా ఉంటే దురదృష్టం అనేది పూర్తిగా తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. దురదృష్టం అనే దురదృష్టం అనేది అంటే మనం చేసినటువంటి దురదృష్టము అనేది అదృష్టం కంటే ఎక్కువగా ఉంటే మనం ఖచ్చితంగా ఏంటంటే కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ అవమానాలు కానీ పాలవటం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అంతేగాని ఇప్పుడు తాంత్రికపరమైనటువంటి వస్తువులు పెట్టుకుందాము అంటే కొంతమంది ఏమండి ఇది పనిచేయలేదండి అని చెప్పేసి ఎక్కువ శాతం అంటూ ఉంటారండి. ఇట్లాంటి వాటిని కొంతమంది నమ్మటానికి కూడా ఉండదండి. కారణం ఏంటంటే మనం చేసేటువంటి మంచి కానీ చెడు కానీ పాపం కానీ పుణ్యం కానీ ఒకే గడపలో ఒక గడపలో మనకి ఇంటికి దర్వాజాకి ఒక గడప ఉంటుందండి. దర్వాజాకి కింద గడప అనేది ఉంటుంది. ఆ గడపలో అదృష్టము దురదృష్టము Lakshmi Devi జ్యేష్ఠాదేవి ఇద్దరూ కలిసి ఉంటారండి. మరి వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఎవరైనా సరే మగవారు కానీ ఆడవాళ్ళు కానీ గడప మీద తలపెట్టి పనుకున్నట్లయితే, గడప గడప మీద తలపెట్టి పనుకున్నట్లయితే జ్యేష్ఠాదేవి వాళ్ళని ఆవహిస్తూ ఉంటుంది. అదే గడపకి పసుపు పూసి కనుక పూజించినట్లయితే Lakshmi Devi మనల్ని కటాక్షించడానికి అవకాశం అనేది ఉంటుంది. మనం ఒక మనకి మంచి జరగాలి అంటే మన దురదృష్టము అనేది సాధ్యమైనంత వరకు మన అదృష్ట ఫలితం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే దురదృష్టం అనేది దాన్ని కొట్టేసి దురదృష్టం అనేది పూర్తిగా పోయి మనకి మంచి జరగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఏ మనిషి అయినా సరే కొన్ని చేయకుండాటువంటి పనులు అనేవి నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఖచ్చితంగా ఇది పది మందికి పది మందికి కాదండి, కొన్ని వందల మందికి ఇది బాగా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి ఆశతోటి నేను చెబుతున్నాను. ఉదయాన్నే సూర్యోదయానికి మునిపే లేవాలి. ఉదయాన్నే సూర్యోదయానికి మునిపే లేవాలి. ఎట్టి పరిస్థితుల్లో అంటే ఉదయం దగ్గర నుంచి రాత్రి వరకు నేను ఏవి చేయకూడదు ఏవి చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నానండి. ఉదయాన్నే మనం పడుకునేటప్పుడు నిద్ర లేవక మునిపే సూర్యుడికి ఎదురుగా అంటే అటు తూర్పుకి ఉదయిస్తాడు కాబట్టి ఆయన వైపుకి కాళ్ళు పెట్టి పనుకోకూడదండి. తర్వాత వచ్చేసరికి మరి పడమరకి అస్తమించేటప్పుడు పడమరకి అస్తమించేటప్పుడు కూడా సాధ్యమైనంత వరకు కాళ్ళు అటువైపు పెట్టి పనుకోకూడదండి. సూర్యుడు ఉదయించినా అస్తమించినా అటువైపు కాళ్ళు పెట్టుకొని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పడుకోకూడదు, ఆయన అవమానించినట్టేనండి. మరి సూర్యుడు ఎదురుగా మొహం అనేది కడుక్కోకూడదు. సూర్యుడికి ఎదురుగా మొహం కడుక్కోకూడదు, ఎందుకంటే ఆయన్ని మనం అవమానించినట్టే లెక్క, ఆయన శాపం కూడా ఖచ్చితంగా ఉంటుందండి. మరి ఏ దేవుణ్ణైనా సరే ఉచితార్థంగా మనం దూషించకూడదు.
నమ్మితే నమ్మాలి, లేకపోతే లేదు. మన దేవుడు గొప్ప, వాళ్ళ దేవుడు గొప్ప అన్న ఆలోచనలు అనేవి రాకూడదండి. మీరు చేసేటువంటి మనసులో ఏదైతే చేస్తున్నారో అదే మీకు ఖచ్చితంగా ఉంటుందండి. సంకల్పమే సగం బలం. మనం దేవుణ్ణి నమ్ముకున్నాము అంటే ఆ దేవుని దేవుడి రూపంలో ఇప్పుడు నేను ఉన్నానండి. దేవుడికి డబ్బులు వేయాలి అంటే, డబ్బులు నా మనస్ఫూర్తిగా నేను ఇవ్వాలి అనుకుంటే, నేను ఏదైనా సరే ఇవ్వాలి అనుకుంటే హుండీలో మాత్రం వేయనండి, హుండీ పైన పెడతా, హుండీ పైన పెడతాను. ఆ సమయంలో ఎవరైనా సరే ఒక మనిషి కాస్త ఆకలిగా ఉన్నా, లేకపోతే ఇప్పుడు సపోజ్ ఒక బస్ స్టాండ్ బస్ స్టాండ్లో మరి గుళ్ళు ఉంటాయండి. ఆ గుళ్ళల్లో నేను నా మనసుకి ఎప్పుడైతే చేయాలి అనిపిస్తుందో, ఎప్పుడైతే డబ్బులు పెట్టాలి అక్కడ పెట్టాలి అనిపిస్తుందో ఆ సమయంలో నాకు తోచినంత ఎంతో అంత పెడుతూ ఉంటానండి. సపోజ్ ఒక మనిషి ప్రయాణం చేసుకుంటూ ఉంటాడు. ప్రయాణం చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ మనిషి దగ్గర పొరపాటున డబ్బులు అనేవి పోట పోయినాయి అనుకోండి. ఆ సమయంలో అతను బాధపడుతూ దేవుడి దగ్గరకు వచ్చేసి నమస్కారం చేసుకునేటప్పుడు నేను ఒక పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ ముందుగానే అక్కడ పెట్టాను అనుకోండి. అప్పుడు ఆ మనిషి ఏమనుకుంటాడు, దేవుడే నాకు దారి చూపించాడు, ఈ డబ్బులు అనేవి నేను నాకు ఖర్చులకు ఉపయోగపడతాయన్న ఆలోచనతోటి మళ్ళా అవి వాడుకొని ఆ దేవుడి డబ్బులు అతనికే అంటే దేవుడికే వేయటం అనేది ఉంటుందండి. మనం ఏదైనా సరే మొక్కులు చేసుకుందాం అనుకోండి, ఖచ్చితంగా దేవుడికే అది చెల్లి చెందించాలి. మానవ సేవయే మాధవ సేవ. భగవంతుడికి మనం చే సేవ చేయాలి అంటే మనుషులకి మనం మన ఎదుట కష్టపడుతున్న వాళ్ళకి కానీ మరి బాధపడుతున్న వాళ్ళకి కానీ మనల్ని మనకి తోచినంత సహాయం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఏంటంటే మనకి మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అదే కొన్ని వేల రేట్ల ఫలితాలు అనేవి కలగటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇప్పుడు మనము ఎటైనా సరే ఒక బండి మీద వెళ్తున్నాము. ఆ బండి మీద వెళ్తున్నప్పుడు ఒక కప్ప అనేది మన బండి కింద పడి చనిపోయిందండి. అది సాధ్యమైనంత వరకు మనకి పాపం అనేది కాదు. అదే అది కప్ప అని మనం చూసి మనం మనము కానీ ఏంటంటే దాన్ని తొక్కిచ్చి వెళ్ళామనుకోండి, అది నిజమైనటువంటి పాపము. తెలియకుండా చేసినటువంటి పాపము పాపము కాదు. మరి ఏదైనా సరే మనము ఉదయాన్నే సూర్యుడికి ఎదురుగా దంతధావనం చేసుకోకూడదండి, మలమూత్రాదులు విసర్జించకూడదు. మీరు ఎక్కడైనా సరే గమనించినట్లయితే వాస్తు ప్రకారం ఏదైనా సరే దక్షిణానికి తూర్పుకు మాత్రమే ఈ బేసిన్లు అనేవి, లెటిన్ బేసిన్లు అనేవి ఉండటం అనేది మీరు ఎక్కడైనా సరే గమనించే ఉంటారు. అటు తూర్పు కానీ ఉత్తరం కానీ సాధ్యమైనంత వరకు ఉండవు. తర్వాత వచ్చేసరికి మనకి ఉదయాన్నే తెల్లవారుజామున లేచి కనుక కాస్త స్నానం చేసి భగవంతుణ్ణి కాస్త మనస్ఫూర్తిగా అనుకొని చేసినట్లయితే ఉదయాన్నే ఎట్టి పరిస్థితుల్లో ఏంటంటే దేవుడి ఉన్నటువంటి రూమ్లో మాత్రము అంట్లు కానీ మరి ఏదైనా సరే మనం తిన్నటువంటి పదార్థాలు షింకులు ఉంటాయండి. ఆ షింకుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో ఎంగిలి ఎంగిలి పదార్థాలు కలిగినటువంటి ఆ పాత్రలు అనేవి అక్కడ పెట్టకుండా రాత్రికే మనం శుభ్రం చేసుకొని ఖచ్చితంగా ఏంటంటే బయట పడేసుకోవటం చాలా ఉత్తమమైనటువంటి మార్గము. ఇంకోటి వచ్చేసరికి మన ఇంట్లో ఉన్నటువంటి అంట్లైనా సరే పెందలాడి అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత పది గంటల లోపు తోముకోవటం అనేది చాలా మంచి పద్ధతి అండి. అది ఆడవాళ్ళకు కూడా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఈ విధంగా మొహం కడుక్కోవాలి అనుకున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే బజార్లో అంటే బ్రష్ పట్టుకుంటూనే బజార్లో మొత్తం తిరుగుతూ ఉంటారండి. అది చాలా దరిద్రం అండి. అంతేకాకుండా కొంతమంది మంచినీళ్ళు పట్టుకోవడానికి కుళాయిల దగ్గర మంచినీళ్ళు పట్టుకోవడానికి కూడా కొంతమంది ఏం చేస్తారంటే మొహం కడుక్కుంటూనే ఆ కుళాయిల దగ్గర పట్టుకుంటూ ఉంటారండి. అది చాలా దురదృష్టమైనటువంటి విధానము. వాళ్ళని ఏంటంటే జ్యేష్ఠాదేవి ఖచ్చితంగా ఆవహించడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా మరి ఆ విధంగా చేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే ఆ విధంగా చేయకూడదండి. దానివల్ల ఏంటంటే మనకి జ్యేష్ఠాదేవి ఆవహించడానికి అవకాశం అనేది ఉంటుంది. మరి మధ్యాహ్నం సమయంలో భోజనము చేసేటప్పుడు భోజనము చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఆ మనం కాలిని పట్టుకోకూడదండి. మనం కాలిని గట్టిగా పట్టుకోకూడదు. అట్లాగనే చేతులు కూడా ఏంటంటే గట్టిగా నేలకి ఆనించకూడదు. ఇది కూడా ఏంటంటే మంచి పద్ధతి కాదు. మరి ఎవరైతే ఎవరైతే మీరు దేవుణ్ణి ఎంత గట్టిగా ఎంత బాగా నమ్ముకున్నా సరే ఖచ్చితంగా ఏంటంటే ఆ దేవుడి పట్ల మీరు పది మందిని కనుక ద్వేషించకుండా, ఎవరిని దూషించకుండా, ఇతరుల ఇతర దేవుళ్ళ దేవ దేవుళ్ళని కానీ దేవతలను కానీ దూషించకుండా కనుక ఉన్నట్లయితే ఆ దేవుని యొక్క ఫలితం మనకు ఖచ్చితంగా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఏ ఎప్పుడైనా సరే మనము ఒక మనిషిని మనము ఉచితార్థంగా ఎట్టి పరిస్థితుల్లో మాట అనేది మనం అన అనకూడదండి. అంతేకాకుండా మనకు వచ్చేసరికి కొంతమంది భోజనం చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవటం చాలా మంచి పద్ధతి. అది కూడా ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి ఒక పద్ధతి. మరి గడపకి ప్రతిరోజు ఎవరైతే ఎవరైతే శుక్రవారం కానీ మంగళవారం కానీ గురువారం కానీ ఈ మూడు వారాల్లో ఎవరైనా సరే కాస్త ఇంట్లో స్టవ్ ఉంటుందండి. ఆ స్టవ్ను కనుక ఎవరైతే పూజిస్తారో ఉదయాన్నే శుభ్రం చేసుకొని పూజిస్తారో ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలండి. ఇంట్లో ఉన్నటువంటి గ్యాస్ పొయ్యిని గ్యాస్ పొయ్యి కానీ మరి ఏదైనా సరే పొయ్యిని శుభ్రం చేసుకొని కనుక వంట మొదలు పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే అదృష్టం అదృష్టం అనేది రావటానికి, అదృష్ట శాతం అనేది మనకి వైపుకి బాగా రావటానికి ఈ చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే మంచి జరగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కొంతమంది ఏం చేస్తారంటే, మనం వాహనం కొంటాము. ఆ వాహనం కొన్న తర్వాత ఏం చేస్తాము, మొట్టమొదటిసారిగా దేవుడి దగ్గరికి వెళ్ళేసేసి మనం ఏ దేవుణ్ణి నమ్ముకున్నా సరే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళేసేసి నిమ్మకాయలు కట్టి లేకపోతే కొబ్బరికాయలు దానికి దిష్టి తీసి పక్కన పడేయటం ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటాం. మరి ఇట్లాగ చేసుకునేటప్పుడు దాన్ని మనము మనకి ఇష్టమైనటువంటి వాహనం ఏదైనా సరే లక్ష్మీదేవితో సమానం ఉండి, ఏ వాహనమైనా ఏ వాహనమైనా ఉదయాన్నే పది గంటలలో, అంటే కొంతమంది పది గంటలు పదకొండు గంటలకి మొహం కడుగుతూ ఉంటారండి. సాధ్యమైనంత వరకు అది మంచి పద్ధతి కాదు. సూర్యోదయం మునిపోయినా సరే కనుక కాస్త కడుక్కొని తలస్నానం చేసుకు తలస్నానం కానీ మామూలు స్నానం కానీ చేసుకోవచ్చు. మరి ఏదైనా సరే వాళ్ళ పరిస్థితులను బట్టి ఇంట్లో పిల్లలు కానీ ఎవరైనా సరే ఆఫీసులకు వెళ్ళాలన్నా పిల్లలకి మరి చేసుకోవాలన్నా సరే ముందు వాళ్ళు కనుక మొహం కడుక్కొని కనుక దంతధావనం చేసుకొని కనుక వాళ్ళు ఆ విధంగా పిల్లల్ని కానీ భర్తను కానీ మరి భార్య కానీ భార్యని కానీ బయటికి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఏంటంటే మొట్టమొదటిసారిగా ఇంటిల్లపాది గర్భంలో ఎట్టి పరిస్థితుల్లో మొహం కడుక్కోకూడదండి. అంటే ఇంటి గర్భంలో ఏదైనా సరే బయట అయినా కడుక్కోవాలి, లేకపోతే బాత్రూమ్స్లో కడుక్కోవాలి. అద్దాన్ని చూస్తూ మాత్రము మొహం కడుక్కోకూడదండి. అద్దాన్ని చూస్తూ మొహం అనేది కడుక్కోకూడదు. దానివల్ల ఏంటంటే మనసు అనేది వికారంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే దీన్ని గమనించుకోవచ్చు. వాహనము మనం తీసుకోవాలి అంటే వాహనం కానీ మరి కంప్యూటర్లు కానీ టీవీ కానీ సెల్ ఫోన్లు కానీ ఇవన్నీ ఏంటంటే లక్ష్మీదేవితో సమానం అండి. ఎట్టి పరిస్థితుల్లో కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది వాహనం నడిపే నడుపుతుంటారు. మధ్య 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 సమయంలో ఏం చేస్తారంటే ఎక్కడైనా సరే పనుకోవాలి అనుకున్నప్పుడు స్టీరింగ్ మీద కాళ్ళు పెట్టి పనుకుంటూ ఉంటారండి. చాలా తప్పది, అది చాలా తప్పు. స్టీరింగ్ మీద కానీ ఏదైతే వాహనం ఉందో దాని తలభాగానికి ఖచ్చితంగా మన మాత్రము మనం ఎట్టి పరిస్థితుల్లో కాళ్ళు కానీ పెట్టుకోకూడదు. ఏ ఏ రోజైనా సరే మనం ఆ వాహనాన్ని ఏ విధంగా పూజిస్తే అది మనల్ని ఆ విధంగా కాపాడుతూ ఉంటూ ఉంటుంది. మరి తర్వాత వచ్చేసరికి శనివారం పూట శనివారము పూట కానీ మంగళవారం పూట కానీ శుక్రవారం పూట కానీ గోళ్ళు తీయకూడదు, గోళ్ళు తీయకూడదు. నట్టింట్లో కూర్చొని శుక్రవారం పూట క్షురకర్మ చేయకూడదు. అంటే మనకి వచ్చేసరికి కొంతమంది ఏంటంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే మీ ఇంట్లోనే శుక్రవారం పూట క్రాఫ్ట్ చేస్తూ ఉంటారండి కొంతమంది తెలియక. అట్లాంటప్పుడు కూడా ఏంటంటే ఆ కీడు అనేది ఇంట్లో కలగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే శనివారము పూట శనివారము పూట మరి క్రాఫ్ కానీ గడ్డం కానీ చేయించుకోకూడదండి. ఇప్పుడు బాగా ఒక మనిషి ఎప్పుడైనా సరే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు అతనికి బాగా చికాకుగా ఉందనుకోండి, ఆ సమయంలో చేసుకోవచ్చు. కానీ మనకు అన్ని టైం కుదిరి సక్రమంగా అన్నీ పర్ఫెక్ట్గా ఉండి ఆ ఏమవుతుందిలే అన్న ఆలోచనతోటి ఇట్లాంటి చిన్న చిన్నవి చేయటం వల్ల ఇవన్నీ ఏంటంటే ఈ పాపాలన్నీ ఏంటంటే ఈ ఇవి జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం కాబట్టి అవన్నీ ఏంటంటే కొద్ది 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 కొద్దిగా అవన్నీ ఒక మొత్తంలో పెరిగేసేసి దాని యొక్క ప్రభావం అనేది మన మీద కనబడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఎప్పుడైనా సరే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నము నిద్రపోకూడదు. మధ్యాహ్నము నిద్ర అనేది పోకూడదు. దానివల్ల ఏంటంటే Lakshmi Devi దూరం అయ్యి జ్యేష్ఠాదేవి మనకి దగ్గరికి రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సూర్యుడు ఉదయించిన తర్వాత ఆరు ఏడు కాస్త పర్వాలేదండి, ఎనిమిది కొద్దిగా దానికంటే కొద్దిగా బెటర్ బెటర్గా ఉంటుంది. కానీ పదింటి దాకా మాత్రము ఎట్టి పరిస్థితుల్లో నిద్ర కనుక పోయినట్లయితే ఖచ్చితంగా ఏంటంటే జ్యేష్ఠాదేవి వాళ్ళని ఆవహించి ఆ రోజంతా ఏంటంటే బద్ధకంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే చిన్న పిల్లలైనా సరే ఉదయాన్నే ఆరు గంటలకల్లా కనుక మీరు కనుక లేపినట్లయితే మెదడు అనేది చురుగ్గా పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళకి ఏదైనా సరే బుద్ధిమాంద్యం అనేది లేకుండా ఏదైనా సరే పర్ఫెక్ట్గా చెప్పడానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఒకసారి రెండుసార్లు చెప్పంగానే వాళ్ళు అర్థం చేసుకొని దాన్ని జాగ్రత్తగా ఏంటంటే చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పిల్లలైనా సరే ఉదయాన్నే ఆరు లేదా ఆరున్నరకి లేపేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఏంటంటే మైండ్ అనేది చురుగ్గా పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళే కాదండి, పెద్దవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే పది గంటల పది గంటలకి మేలుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళ మొహంలో ఏంటంటే చీకు చిరాకు ఇవన్నీ కనబడటమే కాకుండా వాళ్ళు చేసేటువంటి పనులైనా సరే కాస్త దానిలో కూడా ఏంటంటే జ్యేష్ఠాదేవి వాళ్ళని ఆవహిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళకి ఆ పనులు పనులు ఏ పనులు చేసినా సరే కలిసి రావటం అనేది ఉండదు. మనం ఎన్ని తంత్రాలు పెట్టుకున్నా ఎన్ని మంత్రాలు చేసుకున్నా సరే ఇవన్నీ అధిగమించే మనకి ఆ ఫలితం అనేది రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మరి ఏదైనా సరే ఇట్లాంటివన్నీ ఏంటంటే ఒక మనిషి చేయకూడనటువంటి పనులు. సరే, ఒక మనిషి శుక్రవారం పూట మధ్యాహ్నం నిద్రపోతున్నాడు అనుకోండి, ఆ మనిషి ముందు రాత్రి ఏదైనా సరే పన్నెండు గంటలకు కానీ ఒంటి గంటకు కానీ రెండు గంటల దాకా బాగా వర్క్ చేసుకుని వర్క్ చేసుకున్నాడు అనుకోండి. ఆ వర్క్ చేసుకున్న తర్వాత ఆ విధంగా పండుకున్న అది తప్పు ఉండదు. కానీ ఉదయాన్నే ఉదయాన్నే పది పదకొండింటికి లేచి కొంతమంది ఉంటూ ఉంటారండి, బాధ్యత లేకుండా. అట్లాంటి వాళ్ళు కూడా ఏంటంటే అట్లాంటి వాళ్ళకి ఏ పనులు చేసినా కలిసి రాదండి. సాధ్యమైనంత వరకు వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఏ సెటిల్మెంట్ కూడా సాధ్యమైనంత వరకు కారండి. ఉద్యోగ ప్రయత్నాలైనా సరే ఏవైనా సరే విఫలం అవటానికి అవకాశం అనేది ఉంటుంది, కానీ సఫలీకృతం మాత్రం ఖచ్చితంగా కావు. వాహనాన్ని పూజించండి అంటే పూజించండి అంటే మనము ప్రతిరోజు కొబ్బరికాయలు పూజ చేయాల్సిన పని లేదండి. కాళ్ళు జాగ్రత్తగా ఏదైనా సరే వాహనము తలబాగాన కేర్లెస్గా మన కాళ్ళు కానీ అట్లా పెట్టడం అనేది ఉండకూడదండి. మీ ఎక్కడైనా సరే కారులోనైనా సరే లారీలోనైనా సరే తెలియకుండా మనం చేసింది మాత్రం తప్పు అనేది కాదు. శనివారం పూట శనివారం పూట కానీ మంగళవారం పూట కానీ శుక్రవారం పూట కానీ క్షురకర్మ చేయకూడదు. శుక్రవారం, మంగళవారం, శనివారము క్రాప్ చేయించుకోవటం కానీ గడ్డం తీసుకోవటం కానీ చేయకూడదు. నేను మరి సాధ్యమైనంత వరకు నేనేం చేస్తానంటే ఈ వారాల్లో నేను చెప్పేది ఒకటి మీకు చెప్పేది ఒకటి కాదండి, నేను చేసేది ఒకటి మీకు చెప్పేది ఒకటి కాదు. నేను ఏదైనా సరే మీకు ఒక వీడియో తీయాలి అనుకున్నాను అనుకోండి, సోమవారం పూట కాస్త షేవింగ్ కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ రోజు నేను ఏ వీడియో చేయలేనండి. సోమవారము ఏదైనా సరే నేను ఉదయాన్నే పూజ చేసుకున్న తర్వాతనే ఎట్లాంటి పనులైనా సరే ఎట్లాంటి కార్యక్రమాలైనా సరే తెల్లవారుజామున లేచి నేను ఇవన్నీ ముగించుకున్న తర్వాతనే మిగతా కార్యక్రమాలు ఏవైనా సరే చేయటానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి మనకి అదృష్టం ఏ విధంగా పెరుగుతుందో దురదృష్టం అదే విధంగా పెరుగుతుందండి. పాపం ఏ విధంగా పెరుగుతుందో పుణ్యం కూడా అదే విధంగా పెరుగుతుంది. ఎన్ని మంత్రాలు, ఎన్ని తంత్రాలు, ఎన్ని యంత్రాలు ఉన్నా సరే దాని ఫలితం కూడా మనకి యాడైతే ఉండాలండి. ఒక వాస్తు పర్ఫెక్ట్గా కలిసి మనం కట్టుకున్నా సరే దాని మీద ఖచ్చితంగా ఏంటంటే తొమ్మిది సంవత్సరాలకి ఒక మూడు సంవత్సరాలు కానీ నాలుగు సంవత్సరాలు కానీ ఖచ్చితంగా ఆ ప్రభావం అనేది ఉంటూనే ఉంటుందండి. చెడు ప్రభావం అనేది ఉంటూనే ఉంటుంది. మనం ఎన్ని చేసినా సరే మనం ఎన్ని చేసినా సరే ఆ ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో కాండి, ఖచ్చితంగా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. జాతకాన్ని నమ్మి ఏ పని చేయకండి, కష్ట ఖచ్చితంగా కష్టపడండి. కష్టపడ్డ తర్వాత ఇట్లాంటి వాటన్నిటిని నమ్మండి. కానీ గుడ్డిగా ఏంటంటే ఇట్లాగా తంత్రాలు కానీ మంత్రాలు కానీ ఇట్లాంటివి నమ్మి మనం చేసే పనుల్లో కాస్త నిదానంగా చేసుకోవటం కానీ ఈ ప్ర ఈ ప్రభావం ఉంటుందిలే. ఇప్పుడు లక్ష్మీ గణపతి మంత్రం ఉందండి. ఒక మనిషి ఒక పని చేయాలి అనుకుని మరి తన దగ్గర డబ్బులు లేకపోతే స్వామి నేను ఈ విధంగా చేసుకోవాలనుకుంటున్నాను, నీ మంత్రాన్ని నేను పఠిస్తున్నాను అని చెప్పేసి ఆ సమయంలో ఆ మంత్రాన్ని పఠించడం వల్ల తనకి ఆర్థిక పరంగా ఆర్థిక పరంగా ఎక్కడో ఒకటి డబ్బులు అనేవి రావటం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. చాలామందికి ఆ మంత్రం అనేది చాలా బాగా పనిచేసింది. మరి అంతేగాని ఆ మంత్రం చేసుకున్న వెంటనే ఆకాశంలో నుంచి ఆ డబ్బులేమి మనకి రావండి. ఏదైనా సరే మనకి బదులు ఇవ్వటం కానీ, మనకి ఆ డబ్బులు ఎక్కడైనా సరే పుట్టడం కానీ జరుగుతూ ఉంటాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మంత్రాల వల్ల కూడా సాధ్యమైనంత వరకు దాన్ని మంత్రాలను నమ్మి మనం ఏ పని చేయకూడదండి. ఆ మంత్రాల దారి మంత్రాలదే, తంత్రాల దారి తంత్రాలదే. మన మనం చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పాపం కానీ పుణ్యం కానీ దురదృష్టం కానీ అదృష్టం కానీ అన్నీ అన్నీ సక్రమంగా. ఇప్పుడు ఒక మనిషి ఒక లాటరీ తీశాడు, సపోజ్ ఏదో క్యాజువల్గా ఒక లాటరీ తీశాడు, ఒక పది రూపాయలు పెడితే అతనికి వచ్చేసరికి ఒక పదివేల రూపాయలు వచ్చిందనుకోండి. అతని పుణ్యము, అతని అదృష్టము, తర్వాత వచ్చేసరికి అతని జాతక ఫలితము, ఈ మూడు కలిసిన తర్వాతనే అతనికి ఆ విధంగా రావటం అనేది జరిగింది. మరి ఈ నాకు పది పది రూపాయలు పెడితే పదివేలు వచ్చినాయి కదా, తర్వాత మళ్ళీ ట్రై చేద్దామని చెప్పేసి అతను ఏం చేస్తాడు, ఆ పదివేల రూపాయలు తీసుకొచ్చేసి మళ్ళీ లాటరీలో పెట్టడం వల్ల ఆ మనిషికి దురదృష్టము, పాపము, అతని జాతక ప్రభావం కనుక ఒకసారి కనుక పడ్డట్లయితే ఆ పది తన జేబులో డబ్బులన్నీ పూర్తిగా పోయి అప్పు చేయటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనం చేసేటువంటి లక్షణాలు ఏవైనా సరే అవన్నీ ఏంటంటే ఒకదానికొకటి యాడ్ అవుతూ ఉంటాయండి. మనం ఒక ఏది తెలిసి చేసినా సరే, తెలియక చేస్తే అట్లాంటి దోషాలు ఉండవండి. తెలిసి కనుక మనం కనుక ఏదైనా సరే తప్పు చేసాము అంటే ఖచ్చితంగా అది ఏంటంటే యాడ్ అవుతూనే ఉంటుందండి. మీరు ఎవరైనా సరే ఒక పని చేశారంటే, పుణ్యం చేశారు అంటే వెంటనే దాని ప్రభావం అనేది ఖచ్చితంగా ఉండదు. అందువల్ల ఏంటంటే ఎవరైనా సరే శ్రమని నమ్మాలి, తర్వాత జాతకాన్ని అనుసరిస్తూ ఉండాలండి. తాంత్రికంగా మాంత్రికంగా ఈ తంత్రాలు కానీ మంత్రాలు కానీ జాగ్రత్తగా మనం మన పనులు మనం చేసుకుంటూ ఇవన్నీ ఏంటంటే ఫాలో అవటం వల్ల ఏంటంటే ఇప్పుడు ఒక మనిషి ఒక తంత్రాన్ని నమ్మాడు, అతని యొక్క దురదృష్టం అనేది కాస్త వెనక్కి పోవటానికి అవకాశం అనేది ఉంటుందండి. దురదృష్టం అనేది వెనక్కి పోతుంది. అదృష్టంతో అద్ అంటే ఈ త ఈ తంత్రం వల్ల ఏమవుతుందంటే ఒక ఇప్పుడు సపోజు సిఆర్ సింగ్ తను ఒక జంట తీసుకొని సింధూరంతో అర్చన చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాడు. దాని ప్రభావం అనేది దురదృష్టాన్ని దూరం చేస్తుంది. దురదృష్టాన్ని దూరం చేస్తుంది అంటే అదృష్టాన్ని ఆహ్వానిస్తుందంటే లెక్కండి, కానీ టైం పడుతుంది.
పాదరసమణి ధరించాడు. తనకి మనసు అనేది నిలకడగా ఉండటమే కాకుండా తనకేందంటే ఏదైనా సరే అది కట్టుకోకముందు, కట్టుకున్న తర్వాత చాలా రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. కాకపోతే ఏంటంటే టైం అనేది టైం అనేది మన దురదృష్టాన్ని దూరం చేయటానికే దురదృష్టాన్ని దూరం చేయటానికి మన ప్రాణాన్ని మనం రక్షించుకోవడానికి పాదరసం అని చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి సాక్షాత్తు శివస్వరూపమైనటువంటి పాదరసం అని మెల్లో ధరించడం వల్ల ఖచ్చితంగా మేలు కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఏదైనా సరే మనకి ఇవన్నీ ఒకటేనండి. పాపం కానీ పుణ్యం కానీ అదృష్టం కానీ దురదృష్టం కానీ మనం చేసే పనుల్లోనే ఉంటాయండి. మన జాతక ప్రభావమే కాకుండా పాపం కానీ పుణ్యం కానీ, మంచి కానీ చెడు కానీ, దరిద్రం కానీ దురదృష్టం కానీ, దరిద్రం కానీ అదృష్టం కానీ, ఇవన్నీ ఏంటంటే ఒకదానికొకటి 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 సమూహంలాగా ఏర్పడి మన టయాన్ని బట్టి మన టయాన్ని బట్టి మనం చేసేటువంటి పనులను బట్టి, మనం చేసేటువంటి మంచిని బట్టి, మనం చేసేటువంటి ఒక మనిషికి సహాయాన్ని బట్టి అవన్నీ ఏంటంటే ఒక్కసారిగా యాడ్ అయ్యి మనల్ని, మన కుటుంబాన్ని, మరి మనం మనల్ని నమ్ముకున్నటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళందరికీ మంచి చేయటానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి ఒక కుటుంబంలో ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు, భార్య, భర్త, పిల్లలు. మరి పిల్లలు తప్పు చేసినా సరే, భార్య తప్పు చేసినా సరే ఎవరిది వాళ్ళకే యాడైతూ ఉంటుంది. వాళ్ళకి సంబంధించినటువంటి గ్రహస్థితి అంతా ఏంటంటే కుటుంబ పెద్ద మీద ఖచ్చితంగా పట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మొహం మాత్రం ఇంట్లో కడుక్కోకండి, మొహం మాత్రం ఇంట్లో కడుక్కోండి. కొంతమంది ఏంటంటే అన్నం తిన్న తర్వాత పొల్ల తీసుకుంటారు, పళ్ళలో ఉన్నటువంటి పాచి మొత్తము, పళ్ళల్లో ఉన్నటువంటి పదార్థాలు ఉమ్మేస్తూ ఉంటారండి. చాలా తప్పు అండి అది, అది చాలా తప్పు. మరి ఏదైనా సరే మనము పుక్కిలిచ్చి ఉమ్మేయాలి, లేకపోతే బాత్రూమ్ దగ్గర కానీ బయట ఎక్కడైనా సరే ఇంటి ఆవరణలో కాకుండా బయట కాస్త అట్లా చేసుకొని పుక్కిలిచ్చి బయట ఉమ్మేస్తే చాలా మంచి మంచిగా ఉంటుందండి. ఇవన్నీ ఏంటంటే యాడ్ అవుతూ ఉంటాయండి, ఒకదానికొకటి ఒకదానికొకటి యాడ్ అయ్యి మనకేంటంటే అవన్నీ ఏంటంటే ఫలితాన్ని ఖచ్చితంగా చూపిస్తూ ఉంటాయండి. ఇవన్నీ ఏంటంటే దయచేసి ఎవరైనా సరే జాతకాన్ని పూర్తిగా నమ్మకండి. జాతకాన్ని నమ్మి, నేను చాలామందికి చెబుతున్నానండి, జాతకాన్ని నమ్మి మనం చేయటం చాలా తప్పు. మన శ్రమని మన కష్టాన్ని మనం నమ్ముకుంటూ జాతకాన్ని మనం చే తెలుసుకుంటూ, జాతకాలు దేనికండి మనం నమ్మేది? మనకి ఏదైనా సరే మంచి టైంలో ఉన్నప్పుడు, మంచి టైం ఏదైతే వస్తుందో ఆ టైంలో మనం చేయాల్సినవి చేస్తే సఫలీకృతం అవుతాయండి. మన ఏదైనా సరే చెడు సమయంలో, చెడు సమయం ఏది, మంచి సమయం ఏది? ఇప్పుడు ప్రాణాపాయ స్థితి మనకుంది. నేను సాధ్యమైనంత వరకు ఇప్పుడు చాలామంది ఏంటంటే వాహనం కొనుక్కుంటున్నప్పుడు నేను చెప్పాను, ఏమండి ఇట్లాగా మేము వాహనం కొనుక్కోవాలనుకుంటున్నాం, ఆల్రెడీ కొన్నాము, మరి ఏం చేయమంటారు, దానికి ఎట్లా ఉంటుంది. కొంతమంది తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకొని ఉంటూ ఉంటారండి. ఒక నాలుగు నెలల క్రితం నేను ఒక మనిషికి వాహనం తీసుకున్నానండి గురువు గారు అని చెప్తే, ఈ వాహనం వచ్చేసరికి పలానా సమయంలో దీనికి ఇబ్బంది కలుగుతుంది, అవకాశం ఉంటే అమ్మేసేసేయమని చెప్పి చెప్పాను. అతను అమ్మే అమ్మేసుకోవటం అనేది జరిగిందండి. కాకపోతే ఏంటంటే అది కొనుక్కున్న వ్యక్తి ఆ సమయానికి ఏంటంటే బాగా ఇబ్బంది పడటం అనేది జరిగిందండి. ఇవన్నీ ఏంటంటే మనము జాతకాన్ని నమ్మి చేయొచ్చు, కానీ ఏంటంటే మనం కష్టపడాలి. మంచి మాటలు మనకి ఎవరైతే సిద్ధాంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జాగ్రత్తగా ఫాలో అయ్యి వాళ్ళు చెప్పిన మాట వాళ్ళ వాళ్ళకేంటంటే ముందు మీకు గురి కావాలండి. గురి కావాలి అంటే అతను చెప్పేటువంటి మాటలు కానీ, అతను చెప్పేటువంటి విధానం కానీ, అతను చెప్పేటువంటి పద్ధతులు కానీ మీకు ఖచ్చితంగా ఏంటంటే మీకు అతని పట్ల నమ్మకాన్ని కలిగించినప్పుడు మాత్రమే అతను చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫాలో అవ్వటము, అతను చెప్పినట్టు చేసుకోవటం వల్ల మీకు మంచి జరగటం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే కష్టపడాలి. ఆ ఫలితం అనుభవించాలంటే మన గ్రహస్థితిని మనం తెలుసుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటూ మనం కనుక ఇవన్నీ చేసుకున్నట్లయితే మనకి బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కలిసి రావటము అనేది ఏం లేదండి. ఒక మనిషి కోటి రూపాయలు ఉన్నా సరే మనశ్శాంతిగా బతకడమే కలిసి రావటం. ఏమీ లేని వాళ్ళైనా సరే మనశ్శాంతిగా బతికి బతకటమే కలిసి రావటం అండి. అంతేగాని అన్నీ బాగా కొన్ని కోట్లుండి ఒంట్లో అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ మానసిక ప్రశాంతత లేకుండా ఉంటే అది కలిసి రావటం అన్ మాత్రం అనరండి. మనిషి ఎప్పుడైనా సంతోషంగా ఉంటూ ఆ ఒంట్లో ఉన్నటువంటి అంటే శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉన్నప్పుడు నిజమైనటువంటి అదృష్టం అదండి. కాబట్టి ఇది కేవలం ఏంటంటే మీకు చెప్పాలి అన్న ఆలోచనతో నేనైతే ఉన్నానండి. మరి ఏదైనా సరే నేను మీకు చెప్పాలి, ఇవన్నీ ఏంటంటే తెలియపరచాలన్న ఆలోచనతో నేనైతే ఉన్నాను. మరి ఏవైనా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా అర్థం చేసుకొని కొన్ని కొన్ని పాటించడం వల్ల మంచి జరుగుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో మొహం కడుక్కోవటం అనేది ఆ గర్భగదిలో కానీ, ఇళ్లల్లో కానీ, అద్దాన్ని చూస్తూ కానీ, బజార్లో తిరుగుతూ కానీ, నీళ్లు పట్టేటప్పుడు కానీ, టీ పెట్టేటప్పుడు కానీ, మరి భోజనం వండేటప్పుడు కానీ, దయచేసి దంతధావనం చేసుకుంటున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ పనులు చేయకండి. అది ఎంత ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పావు గంట ఆ విధంగా కడుక్కొని కనుక, మొహం కడుక్కొని కనుక ఇంట్లోకి వస్తే చాలా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది, మంచిగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి కొంతమంది అట్లానే మొహం కడుక్కుంటూ టీ పెడుతూ ఉంటారండి, అన్నం వండుతూ ఉంటారు, టిఫిన్ చేస్తూ ఉంటారు. చాలా తప్పండి అది. భర్త భర్తకి ఆ విధంగా చేశారనుకోండి, తన తన పట్ల ఏంటంటే కొద్దిగా కాస్త అన్నీ తేడాగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఆడ మనిషి బాధపడకూడదండి. ఇంట్లో ఉన్నటువంటి ఆడ మనిషిని ఎట్టి పరిస్థితుల్లో బాధ.